నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి వైద్యులు బంద్ పాటిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశారు. రేపు ఉదయం 6 గంటల వరకు వైద్యుల ధర్నా కొనసాగనుంది. త్వరితగతిన న్యాయం జరగాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. అత్యవసర సేవలు కొనసాగుతాయని, ఓపీలు పనిచేయవని సర్జరీలు వాయిదా వేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ముందు ఐఎంఏ 5 డిమాండ్లు ఉంచింది. ఎయిర్పోర్ట్ల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులను సైతం సేఫ్ జోన్స్గా ప్రకటించాలని IMA chief doctor RV Ashokan demand చేశారు. వైద్యులు, సిబ్బందిపై దాడుల కట్టడిని కఠిన చట్టం తీసుకురావాలి అన్నారు. బాధితురాలి కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైద్యుల పని గంటలు, పని పరిస్థితులపై ఐఎంఏ మరో డిమాండ్ చేసింది. హత్యాచారానికి గురైన బాధితురాలు 36 గంటల పాటు వరుసగా డ్యూటీలో ఉన్నారని, ఇది సరైనదేనా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ ఆందోళనకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రామకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, జూడాల డిమాండ్స్ ఏంటి?
శీలా, ఈ నెల 9వ తేదీన ఏదైతే కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై అత్యాచారం, హత్యా ఘటన అనంతరము ఇది చిన్న చిన్న చినికి గాలివానగా మారినట్లు చిన్నగా మొదలైన ఈ ఉద్యమం ఇవాళ జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా దాదాపుగా వైద్య సేవలు నిలిపివేస్తున్నారు ఈరోజు. అయితే మనం ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఉన్నాము. రాష్ట్రంలో ఒకవైపు వైరల్ పెరుగుతున్నప్పుడు గాంధీ ఆసుపత్రిలో వైద్యుల కొరత అయితే ఉంది. దానికి సంబంధించి ఇవాళ దాదాపుగా ఓపీతో అన్ని వైద్య సేవలు నిలిపివేయడంలో కేవలం ఎమర్జెన్సీ మాత్రమే వైద్య సేవలు అందించేందుకు ఇచ్చారు. ఏదైతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా వైద్య సేవలను అయితే దాదాపుగా నిలిపివేశారు. ఎక్కడ ఒక ఎమర్జెన్సీ తప్ప ఎక్కడ అయితే ఉన్నదో దాదాపు మనం చూసుకున్నాం గాంధీ ఆసుపత్రిలో అయితే వైద్యం కోసం అనేక మంది రోగాలు అయితే ఇక్కడికి వస్తున్నారు. వారికి వైద్యులు అయితే అందుబాటులో చాలా తక్కువగా ఉన్నారు. ఇవాళ దీనికి వెలుపు మేరకు ఇవాళ వైద్యులందరూ దాదాపు ఇందిరా పార్కు మరి కొద్దిసేపట్లో ఇందిరా పార్కులో వేలాది మందితో ధర్నా కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడైతే 9వ తేదీ కోల్కతాలో 9వ తేదీ జరిగిన ఘటనను జూనియర్ వైద్యురాలు డ్యూటీలో ఉన్న వైద్యురాలపై అత్యాచారం చేయడంతో పాటు హత్య నేపథ్యంలో ఇది దురదృష్ట సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు సరైనగా స్పందించడం లేదు. ఏదైతే మేమైతే కోరుకుంటున్నామో భద్రత కల్పించాలి, మహిళలకు కూడా భద్రత కల్పించాలి. కనీస సౌకర్యాలు కూడా లేవు. అలాంటి సౌకర్యాలు లేనప్పటికీ మేము వైద్య సేవలు అందిస్తే మాపై దాడులు చేయడమే కాకుండా మమ్మల్ని హత్య చేసే స్థాయి కూడా ఎదిగారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే జూనియర్ డాక్టర్లు ఈ విషయంలో ఏదైతే కోల్కతాలో జరిగిన ఘటనకు సంబంధించి జూనియర్ వైద్యులు చాలా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరుత్థం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటే వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలి. ఏదైతే సిబిఐ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుందో ఈ కేసులో, ఆ కేసును స్పీడప్ చేసి త్వరగా నిందితులకు శిక్ష పడే విధంగా చేయాలి. అదేవిధంగా బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలనేది జూనియర్ డాక్టర్లు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే జూనియర్ డాక్టర్లు గత 10వ తేదీ నుంచి చేస్తున్న ఆందోళనకు దేశవ్యాప్తంగా మద్దతు అయితే లభిస్తుంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ప్రభుత్వ హాస్పిటళ్లతో పాటు ప్రైవేట్ హాస్పిటల్ కూడా అన్ని సేవలను బంద్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీ సేవలు మాత్రమే అందిస్తున్నాయి. దీనికి సంబంధించి మనం ప్రతి హైదరాబాద్లో పెద్ద ఏవైతే ఉన్నాయో హాస్పిటల్ దాదాపుగా అన్ని ఎమర్జెన్సీ సేవలు తప్ప అన్ని సేవలు నిలిపివేశారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఈ దేశవ్యాప్తంగా ఏదైతే జరుగుతుందో ఈ సంఘటనకు దేశవ్యాప్తంగా గుర్తించే విధంగా చేసేందుకు ధర్నా చౌక్ దగ్గర ఈరోజు ఆందోళన అయితే సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఇప్పటికే అందరూ జూనియర్ డాక్టర్లతో పాటు వైద్యులు, ప్రొఫెసర్ అసిస్టెంట్లు కూడా ఈ మద్దతు అయితే వాళ్ళకి జూనియర్ డాక్టర్లకు లభిస్తుంది. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్లను త్వరగా పరిష్కరించాలి. దానికి సంబంధించి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో బాధితులకు న్యాయం చేయాలి, అదేవిధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. మేము ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో, ఏదైతే సేవలు అందిస్తున్నామో అక్కడ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది అని నేను చెప్తున్నారు. దీని విషయంలో బెంగాల్ ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే స్పందించారు. మీరైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, దీనికి సంబంధించి సిబిఐని త్వరగా ఎంక్వైరీ చేసే విధంగా స్పీడప్ చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు సీతక్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దీనిపై స్పందించారు. మీరు ఎవరైతే ఎవరు ఎలాంటి ఆందోళన చెందొద్దు, మీకు కావాల్సిన భద్రత ఏర్పాటు చేసేందుకు మేము అన్ని చర్యలు తీసుకుంటామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఇప్పటికే ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఎక్కడైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటళ్ళకి సూపరింటెండెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేశారు. వైద్య సిబ్బందితో పాటు మహిళలకు భద్రత సేవ చేసే మహిళలు కూడా సరైన భద్రత కల్పించి వారికి సరైన చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్లకు ఇప్పటికే మంత్రి ఆదేశించారు. అయితే అందుకు అనుగుణంగా ఇక్కడ చూసినట్టయితే ఆ విధంగా ఎలాంటి చర్యలు ఇప్పుడు అయితే చేసుకోలేదు. మేము ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నా ఆ ఆందోళనకు సంబంధించి ఇంకా మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయి కాబట్టి వారిని వెంటనే పరిష్కరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక స్పష్టమైన చట్టాన్ని మాకు భద్రత కోసం కల్పించాలని జూనియర్ డాక్టర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. Sheela.
Right, thank you Ramakrishna. దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఆ మేరకు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి వైద్యులు బంద్ పాటిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశారు. రేపు ఉదయం 6 గంటల వరకు వైద్యుల ధర్నా కొనసాగనుంది. త్వరితగతిన న్యాయం జరగాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. అత్యవసర సేవలు కొనసాగుతాయని, ఓపీలు పనిచేయవని సర్జరీలు వాయిదా వేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ముందు ఐఎంఏ 5 డిమాండ్లు ఉంచింది. ఎయిర్పోర్ట్ల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులను సేఫ్ జోన్స్గా ప్రకటించాలని IMA chief doctor RV Ashokan demand చేశారు. వైద్యులు, సిబ్బందిపై దాడుల కట్టడికి కఠిన చట్టం తీసుకురావాలి అన్నారు. బాధితురాలి కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి రాజేష్ లైవ్లో అందిస్తారు. రాజేష్.
షీలా, ఆగస్టు 9వ తారీఖు రాత్రి జూనియర్ డాక్టర్పై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా దేశవ్యాప్తంగా చూసుకుంటే ఐఎంఏ నిరసన తెలియజేస్తుంది. 24 గంటల పాటు వైద్యాన్ని నిరాకరించాలి, ఖచ్చితంగా అత్యవసర సేవలు మాత్రమే దేశవ్యాప్తంగా 24 గంటల పాటు కొనసాగుతుంది. అయితే సాధారణ ఓపీలు కావచ్చు, లేదంటే సాధారణ ట్రీట్మెంట్లను, అదేవిధంగా ఆపరేషన్లు సైతం నిరాకరిస్తూ డాక్టర్లు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే వైద్య వృత్తిని దైవంగా భావించాల్సిన ఈ సమాజంలో అదే వైద్యశాలల్లో అఘాయిత్యాలకు పాల్పడి వైద్యుల మీద దాడులకు పాల్పడి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నిసార్లు వైద్యుల మీద దాడులు జరిగినా కానీ దాన్ని చూస్తూ ఊరుకుంటున్నారే కానీ తాత్కాలికమైన చర్యలు తీసుకుంటున్నారు కానీ శాశ్వతమైన చర్యలు తీసుకోవట్లేదనేసి స్పష్టంగా తెలుస్తున్నట్టు చెప్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న వైద్యులతో ప్రస్తుతం మనం విజయవాడ జనరల్ హాస్పిటల్లో ఉన్నాం. అక్కడ ఉన్న వైద్యులతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. అసలు దేశవ్యాప్తంగా ఈరోజు ఆందోళన చేస్తున్నారు, ప్రధానంగా ఈరోజు ఈ ఘటన మీద చేయడానికి, అదేవిధంగా ప్రధాన మీ డిమాండ్స్ ఏంటి?
ఏమండి, ప్రధానంగా మా డిమాండ్ వచ్చి ఫస్ట్ థింగ్ అమ్మాయికి జస్టిస్ జరగాలండి. అమ్మాయి డాక్టర్ అనే ముందు మీరు అన్నట్టు వైద్యశాల ఒక దేవాలయం. ఒక దేవాలయంలో ఒక అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మేము ఇక్కడ నుంచున్నాం. ప్రతి అమ్మాయి ఏదో ఒక దగ్గర సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కానివ్వండి, అక్కడ నుంచున్న సెక్యూరిటీ కానివ్వండి, ఇంట్లో పనిచేసే పని మనిషి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఆ సమస్యని అమ్మాయిలుగా మేము ఖండిస్తున్నాం. అది కూడా ఒక డాక్టర్ మీద రాత్రి 36 గంటలు షిఫ్ట్ చేసిన తర్వాత కనీసం కళ్ళు మూసుకున్న కాసేపట్లో జరిగిన పీడకల ఇది. అలాంటిది మళ్ళీ జరగకుండా ఉండాలంటే అమ్మాయిల మీద జరిగే దాడులకు కఠినమైన పనిష్మెంట్ కావాలండి. అది మేము ఖచ్చితంగా కోరుతున్నాం.
అయితే దాదాపు చూసుకుంటే ఇటువంటి ఘటనలు గతంలో కూడా ఒక చిన్న చెదురుమదురు ఘటనలు జరిగింది. వైద్యశాలలో వైద్యం అందించే క్రమంలో రోగులకి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు కూడా వైద్యుల మీద దాడులు జరిగిన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే మీరు ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఏమేమి డిమాండ్స్ వస్తాయి, ఈ విషయంలో ఏ విధంగా మాట?
మాకైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకైతే we demand Central Protection Act అండి for doctors, all the doctors. Strict laws should be passed as soon as possible. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎన్ని రేప్స్ మర్డర్స్ జరగాలండి. మనం ఇప్పుడు we mourn for our female lady doctor at RG Kar Medical College, Kolkata. As we speak about that one, ఇప్పుడు ఇంకా చాలా హాస్పిటల్లో ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మొన్న 2 డేస్ ముందు మన కర్నూలు మెడికల్ కాలేజ్లో కూడా ఒక ఫీమేల్ అసిస్టెంట్ ప్రొఫెసర్ని పేషెంట్ అటెండర్స్ వచ్చి బూతులు మాట్లాడడం, బూతులు తిట్టడం, మళ్ళీ కొట్టడం, మన డాక్టర్స్ని మళ్ళీ కొట్టడం. వాళ్ళతో కొట్టిన ఎంత గట్టిగా కొట్టారంటే వాళ్ళు మన డాక్టర్స్ బయట లోపల నుంచి బయటికి పారిపోయారండి. అంత గట్టిగా కొడుతున్నారు. ఇలాంటివి ఎన్ని ఇష్యూస్ జరగాలి, ఇంకా ఎన్ని ఇష్యూస్ జరిగిన వరకు వాళ్ళు ఈ లాస్ తీసుకురారు. మాకైతే ఖచ్చితంగా ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఖచ్చితంగా కావాల్సిందే. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా ఎందుకు స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవట్లేదు? వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ కూడా అక్కడ వెస్ట్ బెంగాల్లో తీసుకోవట్లేదు. మన state, we request our state government officials also to raise this issue towards the central so that all the doctors all over the India get some justice.
వైద్య రంగంలో చూసుకుంటే దాదాపు కష్టించడం అంటే దాదాపు డే అండ్ నైట్ షిఫ్ట్లతో కూడా డబుల్ డ్యూటీలు చేసి ప్రాణాలు కాపాడిన గతంలో కోవిడ్లో కావచ్చు, ఇటువంటి సమయంలో కూడా మీరు ఏమంటారు ఇప్పుడు ఈ ఘటన మీద?
కొన్నేళ్ల క్రిందట కేరళలో కూడా అండి ఒక అమ్మాయిని చంపేశారండి. మరి తను సేవ చేస్తుంది, చంపేశారు. అలానే కాదు, ప్రతి అమ్మాయి ఎంతో దూషణకు పాల్పడుతుంది. మేము ప్రాణాలు బ్రతికించడానికి చూస్తుంటే మమ్మల్నే నిందిస్తున్నారు. అలానే చూసుకుంటే ప్రతి అమ్మాయికి ఇప్పుడు రక్షణ లేదండి. మేము నైట్ డ్యూటీలు చేయాలంటే మేము భయపడుతున్నామండి. మేము మానసికంగా కూడా భయపడుతున్నాం. మేము ఇక్కడ అదృష్టంగా ఉన్నామేమో, మా చుట్టుప్రక్కల అందరూ మాకు ప్రొటెక్ట్ చేస్తున్నారేమో, కానీ చాలా ప్రదేశాల్లో చెప్పుకోలేకుండా నోటు విప్పి మేము ఈ బాధ పడుతున్నామని చెప్పుకోలేని ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ ఆడవాళ్ళందరి వాయిస్ మేము అవ్వాలనుకుంటున్నాము. అండ్ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, ఇకనైనా మనం మేల్కోవాలి, మన ఆడవారిని మనం రక్షించుకోవాలి. అండ్ ఇట్లాంటి జరుగుతున్న ప్రతి ఇన్సిడెంట్కి తెచ్చి గవర్నమెంట్ నుంచి మేము అడిగేది ఏంటి అని అంటే, ఎంత కఠినంగా శిక్ష ఉండాలంటే ఆ ఆలోచన కూడా ఎవరికి రాకూడదండి. Central protection act first doctors కోసం రావాలి. ఎందుకంటే కోవిడ్లో మాకు చప్పట్లు కొట్టారండి, కానీ ఇప్పుడు ఏమైందండి, మా మీద ప్రాణహాని చేస్తున్నారు. మాకు తల్లిదండ్రులు మా ఎంత మరి బాధపడుతున్నారు. ఎంతో నమ్మకంగా ప్రతి తల్లి తండ్రి మా దేశానికి సేవ చేస్తున్నాము. కార్గిల్లో వాళ్ళు సోల్జర్స్ని ఎలా పంపిస్తున్నారో వాళ్ళ కుటుంబాలు, మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని వీళ్ళు ఇక్కడ దేశ సేవ చేస్తున్నారని మమ్మల్ని పంపిస్తుంటే మాపై దాడులను చూసి మా తల్లిదండ్రులు ఎలా ఒప్పుకుంటారండి? ఇంకా వచ్చే రోజుల్లో ఎవరైనా డాక్టర్ వృత్తి తీసుకోగలుగుతారా అండి? ఎవరన్నా అమ్మాయి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళగలుగుతుందా? మనం పని చేస్తున్న దగ్గరే మనకి అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ అమ్మాయి అన్నా ముందడుగు వేసి పని చేయడానికి వెళ్ళగలుగుతుందా? సాఫ్ట్వేర్ ఇంజనీర్ల నుంచి స్టూడెంట్స్ నుంచి ప్రతి ఒక్కరండి అన్యాయం ఫేస్ చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒక్కటే కాకుండా అక్కడ జరిగిన డాక్టర్కి న్యాయం జరగాలి. ఎంత త్వరగా అయితే అంత తొందరగా ఫాస్ట్ ట్రాక్ చేసి కోర్టు కానీ న్యాయవాదులు కానీ దీన్ని వ్యతిరేకించి శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. దాదాపు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంలో చూసుకుంటే వైద్యులకి అన్యాయమే జరుగుతుంది. వైద్య రంగం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. వైద్య రంగానికి భద్రత కల్పించాలి. కేంద్ర రాష్ట్రాల్లో చట్టాలను సవరించి కఠినమైన శిక్షలను వైద్యుల మీద దాడులకి పాల్పడ్డ వాళ్ళపై అమలు చేయాలని స్పష్టం చేస్తున్నారు. శీలా, పరిస్థితి అయితే మనకి విజయవాడ జనరల్ హాస్పిటల్లో ఇలా ఉంది. అయితే దేశవ్యాప్తంలో కూడా ఇదే ఆందోళన కొనసాగుతుంది. 24 గంటల పాటు వైద్య రంగం మొత్తం కూడా సేవలను అందించడంలో నిరాకరిస్తున్నారు. Sheela.
Right, thank you. AP CM Chandrababu 2 రోజుల పర్యటనలో భాగంగా నిన్న సాయంత్రం ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీ విమానాశ్రయంలో చంద్రబాబుకు టీడీపీ ఎంపీలు ఘన స్వాగతం పలికారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సహా పలువురు కేంద్ర మంత్రులు, పెద్దలను సీఎం చంద్రబాబు కలవనున్నారు. సాయంత్రం 4 గంటలకు ప్రధాని మోడీతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం కానున్నారు. అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. రాత్రి 7 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించనున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో నిన్న ఏపీ సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు.
Polavaram project నిర్మాణ పనులపై కేంద్ర మంత్రితో చర్చించారు. సీఎంతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పలువురు ఎంపీలు సమావేశంలో పాల్గొన్నారు. చంద్రబాబు భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, భేటీకి సంబంధించిన ప్రధాన అంశాలు.
రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపైన ఎంపీలకు బాధ్యతలు అప్పచెప్పిన నేపథ్యంలో వాళ్ళతోటిను కేంద్ర మంత్రులతోటి కూడా ఆయన సమావేశమవుతున్నారు. అదేవిధంగా కొంతమంది ప్రైవేటు ప్రతినిధులతో కూడా ఆయన సమావేశమవుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి సంబంధించిన నిధులు లక్ష్యంగా చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీ పర్యటనకు వచ్చారు. కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో కలిసి పోలవరం పనులను వేగవంతం చేయడానికి చేపట్టాల్సిన చర్యలపైన ఆయన ప్రధానంగా డిస్కషన్ చేయడం కూడా జరిగింది. అయితే దానిపైన కేంద్ర ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో పోలవరం నిర్మాణానికి సహకరించాలి, నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఆయన కోరినట్టుగా కూడా సమాచారం. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న స్థానంలో కొత్త వాల్ నిర్మించడానికి పాత సంస్థకే బాధ్యతలు అప్పచెప్పే విషయం పైన కూడా కేంద్ర మంత్రితో చర్చలన్నింటి కూడా జరిపారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తో పాటు మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా కలవాలనుకున్నారు. అయితే ఈరోజు శనివారం అపాయింట్మెంట్ లాంటి కూడా ఇంకా ఖరారు కాలేదు. సాయంత్రం 4:30 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ తోటి సమావేశమవుతారు. ప్రధానంగా బడ్జెట్ లో రాష్ట్రానికి చేసిన కేటాయింపుల పైన, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఆయన ప్రధానమంత్రికి వివరించి కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా కోరనున్నారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రానికి వచ్చే ఆదాయం అనేది పెన్షన్లు, జీతాలకే సరిపోతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం ఏదైతే చేసిన అప్పులు ఉన్నాయో అప్పులకు కూడా వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాల కోసం, మౌలిక సదుపాయాల విస్తరణ కోసం ఎలాంటి నిధులన్నిటి కూడా రాష్ట్ర ఖజానాలో లేని పరిస్థితి అనేది కూడా ఉంది. ఇబ్బడి ముబ్బడిగా కార్పొరేషన్లను అడ్డం పెట్టి గత ప్రభుత్వం అప్పులు తెచ్చిన పరిస్థితుల్లో పెద్ద ఎత్తున వడ్డీలు కూడా కట్టాల్సి వస్తుంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రాన్ని ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కించాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం అనేది కూడా తప్పనిసరి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేయాలని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలను కూడా కోరనున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి అమరావతి రాజధాని నిర్మాణం కోసం బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలు వివిధ ఏజెన్సీల ద్వారా సమకూరుస్తామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో ఆ ఏజెన్సీల ద్వారా అందించాల్సిన మొత్తాన్ని కూడా త్వరగా వచ్చేలాగా చూడమని చెప్పేసి కూడా కోరనున్నట్టుగా కూడా తెలుస్తోంది. దాంతో పాటుగా వివిధ సంస్థలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాల కింద రావాల్సిన బకాయిలు వీటన్నింటినీ కూడా త్వరగా విడుదల చేయమని చెప్పేసి ప్రధాని కూడా కోరుతున్నట్టుగా సమాచారం. ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో జరిగే సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాలతో పాటుగా రాజకీయపరమైన అంశాలన్నింటి కూడా చర్చకొచ్చే అవకాశం కూడా కనపడుతోంది. Sheela.
Right, thank you Shirish.
హైదరాబాద్లో కబ్జా రాయుళ్ల చెరలో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి. నగరంలో 60% పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగయ్యాయి. 44 ఏళ్లలో అనేక తటాకాలు కనిపించకుండా పోయి కాలగర్భంలో కలిసిపోయాయి. చెరువుల్లో కబ్జా రాయుళ్లు అడ్డగోలుగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో చెరువులు నీటి కుంటల్లా మారుతున్నాయి. కబ్జాలతో భాగ్యనగర ఖ్యాతి కాలగర్భంలో కలిసిపోతోంది. రాను రాను కబ్జాల పర్వం ఎక్కువ కావడంతో హైదరాబాద్ నగర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఈ క్రమంలో లేక్ సిటీపై ఎన్ఆర్ఎస్సీ ఇచ్చిన నివేదికలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిటీలోని చెరువులను కాపాడే దిశగా జల వనరులను పరిరక్షించేందుకు hmtv ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. జీవం కోల్పోతున్న చెరువులపై 3 నెలలుగా hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలు ప్రసారం చేసింది. hmtv ఉద్యమంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. కబ్జా అవుతున్న చెరువులను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది టీజీ సర్కార్. ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా అధికారులు చెరువులను కాపాడే దిశగా ముందడుగు వేశారు. ఇప్పటికే కబ్జాకు గురైన కొన్ని చెరువులను హైడ్రా అధికారి పరిశీలించారు. కబ్జా రాయుళ్లకు నోటీసులు ఇచ్చారు. కబ్జాకు గురైన చెరువుల్లో కొంతమంది నిర్మించిన భవనాలు కూల్చివేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు చెరువుల కబ్జాలపై ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్ట్ను అందించనుంది hmtv.
చెరువు గుండె చెరువు.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.